పంట దిగుబడి అంచనా కొరకు ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలంలోని కొండవల్లిపాడు రెవెన్యూలో అగ్రికల్చరల్ టెక్నికల్ అధికారులు పంట కోత ప్రయోగం నిర్వహించారు.
లోని ఓజిలి మండలంలో ఉన్నటువంటి కొండవల్లిపాడు రెవెన్యూ గ్రామంలో fifty six by one A అనేటువంటి పొలం నందు పంట కోత ప్రయోగం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆ పంట కోత ప్రయోగానికి సంబంధించి ఐదు మీటర్ల పొడవు, ఐదు మీటర్ల వెడల్పు కలిగినటువంటి భూ విస్తీర్ణంలో ఈ పంట కోత ప్రయోగం నిర్వహించడం జరిగింది. ఆ సంబంధిత రైతు దానికి పచ్చి రొట్ట ఎరువుగా వేశారు. తర్వాత కొన్ని కృత్రిమ ఎరువులు, తర్వాత పెస్టిసైడ్స్ కూడా అప్లై చేస్తున్నారు. ఆ పంట కోత ప్రయోగంలో మేము గమనించినటువంటి విషయం, ఈ ఐదు మీటర్ల పొడవు, ఐదు మీటర్ల వెడల్పు కలిగినటువంటి విస్తీర్ణంలో పద్నాలుగు కేజీల తొమ్మిది వందల డెబ్బై గ్రాముల పంట దిగుబడిని మేము గమనించాము ఈ పంట కోత ప్రయోగం ద్వారా. ఈ పంట కోత ప్రయోగానికి స్థానికంగా ఉన్నటువంటి విఏఏ చందన గారు పంట కోత ప్రయోగం నిర్వహించారు. దానిని మేము పర్యవేక్షించాము. అయితే ఈ భూ విస్తీర్ణంలో ఎకరానికి దిగుబడి సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు బస్తాల దిగుబడి వస్తుందని మేము అంచనా వేశాము. దీనికి సంబంధించి స్థానికంగా సమీపంలో ఉన్నటువంటి చెరువు ద్వారా నీటి వసతి లభ్యమైంది. దాదాపు ఇరవై సార్లు వారు నీటి వసతిని కల్పించారు ఆ పొలానికి. తదుపరి ఈ సుమారుగా ఇరవై ఐదు కేజీల విత్తనాన్ని ఎకరానికి గాను వాడు విత్తినట్లుగాను తెలియపరిచారు. పంట ఉత్పత్తి అనేది మంచి దశలో ఆశించిన మేరకు పంట ఉత్పత్తి అనేది రావటం జరిగింది. ఈ విధంగా పంట ఉత్పత్తిని అంచనా వేయటం ద్వారా దేశంలో ఉన్నటువంటి భూ విస్తీర్ణం ఎంత ఉంది, ఎంత పంట ఉత్పత్తి వస్తుంది అనేది మనం అంచనా వేయవచ్చు. దానిని బట్టి రానున్నటువంటి రోజుల్లో పంట ఉత్పత్తి కానీ, పంట అంచనా కానీ, లేదా ఎంత భూ విస్తీర్ణంలో ఎంత పంట వస్తుంది అనేది మనం అంచనా వేయవచ్చు. తద్వారా దిగుబడి ఎంత వస్తుంది, ప్రజల అవసరాల మేరకు ఎంత పంట సాగు జరుగుతుంది, ఇట్లాంటి విషయాలు మనం అంచనా వేయవచ్చు. దానికోసం గాను ఈ పంట కోత ప్రయోగాన్ని నిర్వహించడం జరిగింది. Thank you.